మీరు చదువుకుంది ఫార్మసీ. మెడికల్ ఫీల్డ్ వదిలిపెట్టి రాజకీయాల్లోకి మీ ఎంట్రీ ఎలా? అది కుటుంబ నేపథ్యమా లేక మీ సొంత నిర్ణయమా?
టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మాది కుటుంబ నేపథ్యము. మా ఫాదర్ ఎక్స్ఎమ్మెల్యే సిరిసిల్ల, అలాగే వేములవాడ టెంపుల్ చైర్మన్గా చేశారు, ఆర్టీసీ చైర్మన్గా చేశారు. మొదటి నుంచి కూడా మాది రాజకీయ నేపథ్యం. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే నేను మ్యారేజ్ చేసుకొని హైదరాబాద్ సిటీ ఏఎస్ రావు నగర్కి వచ్చానో కంప్లీట్గా డిఫరెన్స్ ఏంటంటే మా వారు complete business man, Vamshi medical hall మాది. చాలా చక్కగా అంటే దాదాపుగా ఒక 45 సంవత్సరాల నుంచి ఆ మెడికల్ షాప్ రన్నింగ్లో ఉంది. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో మొదటి మెడికల్ షాప్ ఏదైనా ఉంది అంటే మాదే. సో అప్పటి నుంచి కూడా మాకు కాలనీ వైజ్గా కానీ డాక్టర్ ఏఎస్ రావు నగర్ డివిజన్లో మేము నివసిస్తున్నాము. చుట్టుపక్కల ఈ పబ్లిక్ సెక్టార్స్ కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటికీ ప్యానెల్గా మా మెడికల్ షాప్ కూడా ఉండేది. ఇప్పుడు హెచ్సిఎల్ అయితేనేమి, ఈసీఎల్ అయితేనేమి, ఎన్ఎఫ్సి ప్రాంతం అయితేనేమి, హెచ్ఎంటీ బేరింగ్స్ అయితేనేమి, విమ్టా ల్యాబ్స్ అయితే ఇలాంటివందరూ కూడా మా దగ్గరికే వచ్చి మెడిసిన్స్ తీసుకునేవారు. ఆ రకంగా మాకు పబ్లిక్ రిలేషన్ కూడా ఎక్కువగా ఉంది.
ఓకే.
సో ఆ తర్వాత ఎప్పుడైతే నేను మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చానో అప్పుడు మా వారు ఈ కమలానగర్ కాలనీ ఫౌండర్గా ఉండేది. సో ఈ కాలనీలో చిన్న చిన్న అంటే కొన్ని ఈగోయిజం వల్లనో దేని వల్లనో కానీ అప్పుడు మా వారు చాలా ఈ కాలనీని డెవలప్ కూడా చాలా చేయడం జరిగింది. ఈలోపు వేరే వాళ్ళు ఇతర పార్టీ వాళ్ళే కానీ ఇతరులు వచ్చి ఇక్కడ వీరి మీద కొంచెం ఆధిపత్యం చెలాయించినప్పుడు, అంటే ఎప్పుడు కానీ మా వారిది ఏంటంటే ఎప్పుడు తనకు ఏ మాత్రం కూడా నిజాయితీగా ఉండాలి, అన్యాయాన్ని ఎప్పుడు ఎదిరించేవాడు. ఆ అన్యాయం చేస్తున్నారనే ఉద్దేశంతో ఎమ్మెల్యే అప్పుడు రాజిరెడ్డి గారు ఉండేది. రాజిరెడ్డి గారికి మేము ఫాలోవర్స్ని. రాజిరెడ్డి గారికి చెప్పినప్పుడు వారు ఏం చేశారంటే, మా ఈ కాలనీ ప్రెసిడెంట్ పక్కకు పెట్టేసేయి, నీకు సహస్రలింగేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా చేస్తానని చెప్పి వారే స్వయంగా ఒక 50,000 రూపాయలు ఇచ్చి ఆ టెంపుల్ని డెవలప్ చేసడానికి అమౌంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు తను ఎప్పుడైతే టేకప్ చేసిండ్రో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సహస్రలింగేశ్వర స్వామి ఆలయం అంటే దాదాపుగా స్టేట్ వైడ్గా కూడా తెలిసిపోయే విధంగా మా వారు వర్క్ చేయడం జరిగింది. అయితే నేను ఫార్మసీ చేయడానికి కారణం ఏంటంటే, నేను యాక్చువల్గా ఫస్ట్ నుంచి కూడా English medium, by the way నాది డిగ్రీ వరకు నేను కరీంనగర్లోనే చదువుకున్నాను. ఇంకా చిన్న చిన్నప్పుడు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో విజయవాడలో చదివినాను, అక్కడ జగిత్యాలలో చదివినాను, కరీంనగర్లో చదివినాను, ఈవెన్ హైదరాబాద్లో కూడా చదవటం జరిగింది.
ఓకే.
సో ఈ రకంగా నేను ఫార్మసీ చేయడానికి కారణం మెయిన్ ఏంటంటే మా మెడికల్ షాప్ గురించి మాత్రమే ఫార్మసీ చేయడం జరిగింది.